యోనా దేవునికి అత్యంత సమీపముగా ఉన్నాడు కాబట్టి యోనా దగ్గరికి దేవుడు వచ్చాడు. యోనాతోనే దేవుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు? యోనాతోనే దేవుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు? ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే యోనా దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి. సంబంధం లేకుండా ఎవరైనా మాట్లాడగలుగుతారా? ఇప్పుడు మీ అందరితోటి నాకు సంబంధం ఉంది కదా, అందుకనే మీరు ఎక్కడ కనిపించినా నేను మాట్లాడతాను కదా, మీరు ఎక్కడ కనిపించినా నేను మాట్లాడతాను. మీరెవరో నాకు తెలియదు, మీతో నాకు సంబంధం లేదు. రోడ్డు మీద నడుచుకుని వెళ్తుంటే ఆగి అమ్మ ఎలా ఉన్నారు అని అడగగలుగుతానా? అడగలేను. అది ఎప్పుడు అడగగలుగుతాను, నేను ఎప్పుడు మీతో మాట్లాడగలుగుతాను అని అంటే మీకు నాకు సంబంధం ఉన్నప్పుడు కదా, మీకు నాకు సంబంధం ఉన్నప్పుడు. దేవుడు యోనాతో ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే యోనాతో దేవునికి సంబంధం ఉంది, సంబంధం ఉంది. ఆ సంబంధాన్ని బట్టి దేవుడు యోనాతో మాట్లాడుతున్నాడు. అయితే యోనాకు దేవునితో ఉన్నటువంటి సంబంధం ఏంటి? యోనాకి దేవునితో ఉన్నటువంటి సంబంధం ఏంటి అని అంటే యోనా దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ప్రవక్త, ఇదొక సంబంధం. యోనా దేవుని యొక్క విశ్వాసి, ఇది రెండవ సంబంధం. మూడవ సంబంధం ఏంటో తెలుసా? యోనా దేవుని యొక్క స్నేహితుడు. ఆయన అందుకనే ఆయన హృదయాలోచనలు ఎరిగి ఉన్నటువంటి వాడు. మళ్ళీ చెప్తున్నాను వినండి. యోనాతో దేవుడు ఎందుకు మాట్లాడాడు అని అంటే దేవునితో సంబంధం ఉండబట్టి మాట్లాడాడు. ఏం సంబంధం అని అంటే ఒక విశ్వాసికి ఒక దేవునికి ఉన్నటువంటి సంబంధం ఉంది, ఒక ప్రవక్తకు దేవునికి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఉంది, ఒక స్నేహితుల మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఉంది కాబట్టి దేవుడు మాట్లాడగలిగాడు. నీవు నేను, నాతో నీతో దేవుడు మాట్లాడాలి అని అంటే దేవునికి నీకు మధ్యలో సంబంధం ఉండాలి. ఆ సంబంధం ఏ సంబంధమై ఉండాలి? మనకి దేవునితో ఏ సంబంధం కలిగి ఉండాలి? ఒక కుమారునికి ఒక తండ్రికి ఉన్నటువంటి సంబంధం ఉండాలి, ఒక కుమార్తెకు తండ్రికి ఉన్నటువంటి సంబంధం ఉండాలి, ఒక విశ్వాసికి తండ్రి అయినటువంటి దేవునికి ఉన్నటువంటి సంబంధం ఉండాలి. ఈ సంబంధం ఎవరికైతే ఉంటుందో వారితో దేవుడు మాట్లాడతాడు. అర్థమైందా? మనకు ఉండవలసినటువంటి సంబంధం ఏంటి అని అంటే, ఒకవేళ మీరు మగాళ్ళు అని అనుకోండి, తండ్రికి కుమారునికి ఉండేటువంటి సంబంధం ఉండాలి. ఈ లోకంలో ఏ తండ్రినైనా గమనించండి, తండ్రి అయినటువంటి వాడు ఏదైనా ఇవ్వడానికి ఇష్టపడేటువంటి వాడు. తన కుమారుని కొరకు, తన యొక్క కుమారుని కొరకు ఒక తండ్రి చేసేటువంటి త్యాగం ఏంటో తెలుసా? తన కుమారుని కొరకు ఏదైనా ఇవ్వడానికి ఇష్టపడేటువంటి వాడు, హక్కున చేర్చుకోగలిగేటువంటి సమర్థుడు. ఇంకా మనం చెప్పాలి అని అంటే ఆయన తన హృదయంలో ఉన్నటువంటిది ఇవ్వగలిగేటువంటి సమర్థుడు. ఆయన తన చేతుల్లోందే కాదు, తన హృదయంలోది కూడా తీసి పెట్టగలిగేటువంటి వాడు తండ్రి. ఎందుకో తెలుసా? నేను తండ్రి అయిన తర్వాత చాలా విషయాలు నేను ఆలోచించుకుంటే నాకు అర్థమైనటువంటి విషయాలు ఏంటో తెలుసా? నాకు లేకపోయినా పర్లేదు, ఆడుకుంటే బాగుంటుంది. ఏదన్నా పండుగ వస్తే, క్రిస్మస్ వస్తే మీరు బట్టలు తీసుకోండి అని అంటే నాకు అవసరం లేదులే, ఉన్నాయి ఆల్రెడీ, పాతవి ఉన్నాయిలే వేసుకుంటాను, కొత్త బట్టలు కుమారుని కొందాం అనే ఆలోచన. నేను తిన్నా పర్లేదు, నా పిల్లోడికి పెడదాం, నేను తింటున్నాను కాబట్టి నా పిల్లోడికి ఇంకోటి పట్టుకెళ్దాం. ఈ ఆలోచన ఎవడికి ఉంటుందో తెలుసా? తండ్రికి ఉంటుంది. తండ్రికి ఉంటుంది. అంటే తండ్రి తన పిల్లల విషయంలో సమస్తాన్ని త్యాగం చేయగలుగుతాడు. తన పిల్లల విషయంలో సమస్తాన్ని త్యాగం చేయగలుగుతాడు. అది ఒక తండ్రి యొక్క బాధ్యత. నీవు దేవుని తండ్రిగా భావిస్తే ఆయనతో నీకుండేటువంటి సంబంధం ఇది ఉండాలి. ఇంకొక విషయం కూడా చెప్తాను. రీసెంట్గా ఒక చిన్న వీడియో క్లిప్ నేను చూశాను. దాంట్లో ఒక డాటర్, అంటే ఒక కుమార్తె తన తండ్రిని ఈ విధంగా అడుగుతూ ఉంది, నాన్న నాన్న నేను నీకు I love you చెప్పాను, నువ్వు దాన్ని ఆలోచించలేదు, నువ్వు దాన్ని వినలేదు, నేను చాలా బాధపడిపోతున్నాను నాన్న అని ఏడుస్తూ ఉంది. ఏం చెప్పింది? నాన్న నాన్న I love you చెప్పింది. అయితే ఆయన ఏదో పనిలో పడి ఆ యొక్క I love you చెప్పిన దాన్ని వినకపోతే ఆ కుమార్తె వెంటనే బొంగమూతి పెట్టుకుని పక్కకు పోయి ఏడుస్తూ, నాన్న నాన్న నేను నీకు I love you చెప్పాను, నువ్వు నాకు వినలేదు, నువ్వు నాకు తిరిగి మళ్ళా I love you చెప్పలేదు నాన్న అని అన్నది. దాన్ని బట్టి నాకు అర్థమైనటువంటి విషయం ఏంటో తెలుసా? వెంటనే నాకు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన వచ్చింది. ఏంటో తెలుసా? నిజమే కదా, ఇప్పుడు తండ్రితో సంబంధం ఉంటే ఒకవేళ ఈ చిన్న మాట చెప్పకపోతే ఎంత హర్టింగ్గా ఉంటుంది. ఆ యొక్క కుమార్తె I love you అని చెప్పింది, నాన్న I love you two అని తండ్రి చెప్తే ఆనందపడదును. కానీ ఆ మాట చెప్పని దానికి ఆ చిన్న పాప ఎంత దుఃఖాక్రాంతురాలైంది. మనం కూడా అంతే కదా. పరమందున్నటువంటి తండ్రితో మనకు సంబంధం ఉంటే, ఆయన మనకు తండ్రి అయితే, మనం ఆయన కుమారులమైతే, ఆయన మనం ఆయన కుమారులమైతే, మనం ఆయనకు కుమార్తెలమైతే, ఆయన చేసేటువంటి ప్రతి దానితో మనకి సంబంధం ఉంటుంది. ఆయన ఏదన్నా చేయకపోతే ఆయన మీద అలగడం ఉంటుంది. ఆయన ఏదన్నా చేయకపోతే ఆయన మీద కోపగించుకోవడం ఉంటుంది. సంబంధం అంటే ఏంటో తెలుసా? అదే సంబంధం అంటే.